Welcome to BHAAVATH MEDIA. Chamakura Mallareddy మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, పేదరిక నిర్మూలన సంస్థ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆధ్వర్యంలో షామీర్పేట మండలం అలియాబాద్ గ్రామ పరిధిలోని శుభం గార్డెన్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి సమావేశ కార్యక్రమంలో ఏమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ మాను చౌదరి గారులతో కలిసి పాల్గొనడం జరిగింది.
Thank you sir. అదేవిధంగా మనకు బ్యాంక్ లింకేజ్ సంబంధించి 108 కోట్లు మనకు టార్గెట్ ఉంది సార్. ఈ మొత్తానికి మనం ఈ త్రైమాసికానికి 38 కోట్ల 86 లక్షలు ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా మనకు బ్యాంక్ సహకరిస్తున్నారు. దీనికి గాను వడ్డీ వస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా, గట్టిగా.
రైట్ సార్, ఓకేనా?
ప్రతి సంఘాలలో సభ్యులుగా ఉన్నారండి. అదేవిధంగా 2024-25 ఆర్థిక సంవత్సరంలో 2794 స్వయం సహాయక సంఘాలకు గాను 197.86 కోట్ల లక్ష్యానికి గాను 220.68 కోట్లు సాధించి 111.53%.
గ్రంథాలయం చైర్మన్
మరి ఈనాడు గౌరవనీయులు పెద్దలు మరి మన చామకూర మల్లారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, మేడ్చల్ నియోజకవర్గ వర్గం గారికి మరి నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా గౌరవ కలెక్టరు శ్రీ మను చౌదరి గారి ఐఏఎస్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదే
కావాలి, కోటీశ్వరుడు కావాలి. అదృష్టం అనేది ఆడుందమ్మా, ఇవంతా బజార్లో దొరుకుతారు అదృష్టం. మన చేతిలోనే ఉందమ్మా అదృష్టము. ఇవన్నీ కూడా మన చేతిలోనే, భగవంతుడు కూడా మన దగ్గరనే ఉన్నాడు. మనం పని చేస్తేనే సక్సెస్ అవుతాం. ఇప్పుడు కలెక్టర్ గారు చేసిండు, పెద్ద పెద్ద దేశాలన్నీ సక్సెస్ ఎట్లయినాయి? కష్టపడితేనే సక్సెస్ అయినాయి ఆ దేశాలన్నీ కూడా. మన తను ఇప్పటిదాకా కూడా ఇళ్ళలో ఇంకా భార్య లేకుండా ఉండాలి, ఇంకా అణిచివేతలు ఉన్నాయి, ఇంకా నానా బీభత్సాలు ఉన్నాయి. ఇప్పటి సందర్భంలో మహిళా శక్తి బయటికి రండి, పవర్ఫుల్గా రండి, సక్సెస్ఫుల్గా కావాలి. ఏ మీకు తెలియదు అని అనొద్దు, నాకు రాదు, తెలియదు, లేదు అని అనొద్దు. ప్రతి పని గుసాయించుకోవాలి, తెలుసుకోవాలి. తెలియదు ఏముంది? ఇవాళ ఇప్పుడు నీకు ఫోన్ నెంబర్, నీకు సెల్ ఫోన్ ఉన్నప్పుడు నీకు ఫీడింగ్ చేయొచ్చా? నంబర్ రీడైల్ చేయొచ్చా? మిస్డ్ కాల్ కూడా రాకపోవు. ఇప్పుడు అన్నీ వస్తలేవా నీకు? ఎట్లా వస్తున్నాయి? పోతా పోతే తెలుసుకుంటున్నావు. ఇవాళ సరే మీరందరూ కూడా ఫుల్ పని చేయాలి, కష్టపడాలి. మీరెంత, ఎందుకంటే మీకు ఓపిక ఎక్కువ, కష్టం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, మీరు పైసలు కూడా ఖాయంగా చూస్తారు కాబట్టి మీకు కష్టపడేదానికి కూడా ఫలితం ఎక్కువ వస్తుంది. మీరు బాగా సక్సెస్ కావాలి, మీరంతా కూడా లక్ష్మీదేవతలు కోరుకుంటున్నా. Thank you, all the best. ధైర్యే సాహసే లక్ష్మి. మీరు ధైర్యం చేసి ముందుకు వస్తేనే లక్ష్మి తల్లి మనల్ని కటకట మంచిగా లక్ష్మి మనకు లక్ష్మీ దేవత వస్తుంది మనకు. కాబట్టి ఏదైనా మనం తప్పకుండా ప్రతి మహిళ, ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ టైం 36,000 మంది మహిళా సభ్యులు ఉన్నారు ఇక్కడ. తెలంగాణ ఎక్కడ కూడా లేరు, ఇక్కడనే ఎక్కువ ఉన్నారు మన దగ్గర. మన మేడ్చల్లోనే ఉన్న రాష్ట్రంలో అందరూ కూడా బాగా పనిచేస్తారు, పర్ఫెక్ట్గా రీపేమెంట్ కూడా లోన్ తీసుకొని కూడా డబ్బులు రిటర్న్ కడతారు. ఇప్పుడు మా చెల్లెమ్మ చెప్పిపోయింది, 10 ఏళ్ళ సంది తీసుకుంటా ఉన్నా, కడతా ఉన్నా, మీటింగ్లు పెడతా ఉన్నా, మళ్ళీ సంపాదిస్తా ఉన్నా. ఇప్పుడు మీరు 20 లక్షల రూపాయల దాకా తీసుకోవచ్చు. 20 లక్షలు కాదు, కోటి రూపాయల దాకా కూడా మీరు తీసుకోవచ్చు. మీరు పని చేస్తూ ఉండాలి, కడతా ఉండాలి. బ్యాంకులలో మస్తు పైసలు ఉన్నాయి. గవర్నమెంట్ తప్పకుండా మీకు అన్ని విధాలా సహకరిస్తుంది. కానీ మీరు పని చేసి కష్టపడి కట్టాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక 30-35 సంవత్సరాల కింద మన భారతదేశం పక్కన మన చైనా దేశం, మనకంటే అధ్వానం ఉండే గరీబ్ పరిస్థితి ఉండే చైనా దేశం. కానీ ఇవాళ పరిస్థితి చైనా దేశం ఏంది కూడా ప్రపంచానికి అప్పిస్తుంది మన చైనా దేశం. మరి ఎందుకు అంత గొప్ప దేశమైంది చైనా? మనది ఇంకా యాడున్న గొంగళి ఆనే ఉంది భారతదేశం. చైనానేమో ప్రపంచానికి అప్పిస్తుంది. ఎందుకు ఇస్తుందంటే అక్కడ ప్రతి మహిళ పని చేస్తుంది. అసలు ఇంట్లో హౌస్ వైఫ్ అనేది తక్కువ. ప్రతి మహిళ పొద్దున్న లేస్తారు, జాబులు పోతారు, పని చేస్తారు. ప్రతి ఇల్లు ఒక చిన్న పరిశ్రమ, ఏదో ఒకటి తయారు చేస్తారు. ఇప్పుడు మనమే ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇప్పుడు నేను ఇల్లు కట్టుకున్నా, నా కొడుకు ఇల్లు కట్టుకున్నా, ఎవరు ఇల్లు కట్టుకున్నా చైనాకు పోయి ఫైనాన్స్ చేస్తారు. లైట్ కావాలన్నా ఫ్యాన్ కావాలన్నా చైనాకే పోతుంది. ప్రపంచమంతా సప్లై చేస్తుంది. ఆడ తయారు చేసేది ఎవరు? మహిళలు. అలాగా మనం ఇక్కడ కావాలి, ప్రతి మహిళ మెంబర్ కావాలి, ప్రతి మహిళ అప్పు చేయాలి, ప్రతి మహిళ ఏదో చిన్న పెద్ద తయారు చేసుకొని ఉండాలి. మీకు ధైర్యం పెరుగుతూ ఉంటుంది, కాన్ఫిడెన్స్ వస్తూ ఉంటుంది. సంఘాలలో ఉంటే మీటింగ్ పెట్టుకుంటూ ఉంటారు. మీకు ఒక టీం వర్క్ ఉంటే మీకు ఆలోచనలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు నేనే చూడు, చిన్నప్పుడు పాలు అమ్మిన, పువ్వులు అమ్మిన, వ్యవసాయం చేస్తా, ఈరోజు పెద్ద పెద్ద కాలేజీలు పెట్టినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఎట్లయినా ఇవన్నీ పని చేసుకుంటే వస్తా ఉంటే అయిపోతుంది. మీరు కూడా ఇప్పటి సంది కష్టపడితే మీకు వచ్చేదంతా మహిళా రిజర్వేషన్. మీరు పెద్ద పెద్ద లీడర్లు అవుతారు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. లోన్ తీస్తూనే ఉండాలి, భయపడొద్దు.
క్వాలిటీతో నడిపించాలి, పని చేయాలి, ఆలోచన చేయాలి. మనం కష్టపడితేనే మన పిల్లలు కూడా మంచిగా తయారవుతారు మనల్ని చూసి. మనం పని చేయకపోతే ఎప్పుడు ఇంకెన్ని దినాలు ఉంటారు హౌస్ వైఫ్. ఇప్పుడు తెలంగాణ మన మేడ్చల్ ఎంత మారిపోయిందంటే ఒక సిటీ కంటే ఎక్కువైపోయింది మన మేడ్చల్. మీకు తెలుస్తలేదు మన బలం, మన శక్తి, మన మీది పవర్. మన మేడ్చల్లా మా ఇంట్లోనే పని ఇద్దరు తల్లి బిడ్డ చేస్తారు, 25,000 ఇస్తాం మేము. పొద్దుగాల వస్తారు, పొద్దుమీకి పోతారు, అంతే. గంట పొద్దుగాల గంట పొద్దుమీకి గంట అంటే ఎంత సంపాదన వస్తుంది. మీరు ఆటోలు నడిపించవచ్చు. ఇవాళ రేపు ఒకరు నలుగురు ఐదుగురు కలిసి ఒక పని మనుషులు 10 నిమిషాల్లో మా ఇంట్లో ఇవాళ పని మనిషి రాలేదనుకో, ఇల్లంతా సాఫ్ చేయాలి. 10 నిమిషాల్లో ఫోన్ చేస్తే 10 నిమిషాలు వస్తారు. మొత్తం వస్తారు, 5-6 మంది వస్తారు, హౌస్ కీపింగ్ మొత్తం సాఫ్ చేసిపోతారు. నువ్వు ఏ ఫోన్ చేయి, ఫోన్ చేసి వస్తున్నారు మనుషులు. మీరు అట్లా ఆఫీసులు పెట్టుకోవచ్చు, కంపెనీలు పెట్టుకోవచ్చు, మీరు లోన్ పెట్టుకోవచ్చు, 10 మంది కలిసి ఏ పనులు చేయండి. ఇప్పుడు మన హోటళ్ళకి వెళ్ళి ఫుడ్ సప్లై చేస్తాం, స్విగ్గీ ఇట్లా వచ్చింది చూడు, అది 20 నిమిషాల్లో తెచ్చిస్తాడు మనకి ఏ ఫుడ్ కావాలన్నా మోటార్ సైకిల్ మీద. చాలా మారిపోయింది, ప్రపంచమంతా మారిపోతుంది. ఇంకా మీరు ఇల్లు ఉడుచుకుంటా, బాసనలు తోముకుంటా, వంటలు వండుకుంటా, పిల్లలకు స్నానం చేసుకుంటా, మొగళ్ళకు చదువుకుంటా ఉండకుండ్రమ్మా, ఇక అయిపోయింది. అది గంట అర్ధ గంట సేపట్లో అయిపోవాలి. మొగలు మొగలే వండుకోవాలి, మీరు మీరే పని చేయాలి. పొద్దుగా లేచి అవసరం వస్తే వాళ్ళు వండాలి, మీరు బయటకు ఎండలు పెట్టాలి. మీకు బస్సు ఫ్రీ, అన్ని ఫ్రీ ఉన్నాయి మీకు. వాళ్ళనే ఇంట్లో పెట్టుకుని మీరే బయటకు వెళ్ళి ఇప్పటి సంగతి. ఎందుకంటే మీకు లోన్ వస్తుంది, అన్నీ వస్తాయి, వాళ్ళకేం రావు. కాబట్టి ఇప్పటి సంగతి ధైర్యంగా మీరు మేడ్చల్లా ప్రతి సోదరిమని లోన్ తీసుకుంటూనే ఉండాలి. ఏదో పని చేయి, నువ్వు ఏదైనా పని చేయి. ఇప్పుడు ఈత ఎట్లా వస్తుందమ్మా? బావిలో దుంకితేనే కదా ఈత వస్తుంది. నువ్వు ఇంట్లోకి బయటికి వెళ్ళి ఇలా మెంబర్ అయితేనే కదా ఇలా పని వస్తుంది. నువ్వు ఇంట్లోనే కూర్చుంటే ఎట్లయితావు, ఎట్లా పెద్దగా అవుతావు, ఎట్లా గొప్పగా అవుతావు, ఎట్లా ఆలోచన వస్తుంది, నీకు ఎట్లా పనితనం వస్తుంది, నీకు ఎట్లా ఇది వస్తుంది. ఇప్పటి సంధి మా సోదరి మళ్ళీ చెప్తున్నా, రేపటి సంధి ఎవరు ఇంట్లో ఉండొద్దు. పెద్ద పెద్ద ఆలోచన చేయాలి. 10 మంది కూర్చొని ఆలోచన చేయండి. ఎవరిది బాగా నడుస్తుంది, ఎవరిది బాగా నడుస్తలేదు, ఎవరిది నష్టం వస్తుంది, ఆలోచన చేయాలి. దానికి తగ్గట్టు కూడా మీరు ముందుకు పోవాలి.